Welcome to Hit T V. నేను మీ నిర్మల. గత కొంతకాలంగా కూడా అంటే వారం రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలైతే హైదరాబాద్ నగరంలోనే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి హైదరాబాద్ నగరంలో రోజు చూసుకున్నట్లయితే కూడా సాయంత్రం టైం నుంచి అంటే ఐదు గంటల ప్రాంతం నుంచి కూడా రాత్రి పన్నెండు ఒకటి గంటల వరకు కూడా వర్షం మాత్రము కొనసాగుతూనే ఉంది. అది భారీ వర్షంగా కూడా నమోదవుతూ ఉంది. అంటే ఈ వర్షాలు పడుతున్న కారణంగా ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా ఆందోళనకు గురవుతూ ఉన్నారు వాస్తవంగా. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ నగరంలో పొద్దున్న లేస్తే మరి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఎప్పుడు రోడ్లు బిజీ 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 బిజీగానే ఉంటాయి. అలాగే చాలామంది కూడా ఈ హైదరాబాద్లో నివసించే అందరూ కూడా ఉద్యోగరీత్యా ఉద్యోగరీత్యా మాత్రం వాళ్ళు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అలాంటి టైంలో ఇలా వర్షాలు పడుతూ ఉంటే ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడ రోడ్లు గుంతలు పడ్డాయి, ఎక్కడ ఎవరు పడిపోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం చూసాము చాలామంది ఇక్కడ వరదల్లో కొట్టుకుపోవడం, రోడ్డు పైన పాకుతున్న వాటరే మనం ఎన్నోసార్లు చూసుకున్నాము. రోడ్డు మీద వరద సంభవించినప్పుడు, ఆ వర్షం పడ్డప్పుడే వరద సంభవిస్తుంది. ఆ వరదలోనే బైకులతో పాటు కొట్టుకెళ్ళిపోయి వాళ్ళు మృత్యుపాత మృత్యువాత పడ్డ వాళ్ళని కూడా మనం చూసాం. రీసెంట్గా రీసెంట్గా మూడు రోజుల క్రితం కూడా బేగంపేట ఫ్లైఓవర్ కింద ఒక వ్యక్తి కూడా, ముస్లిం వ్యక్తి కూడా అతను వర్షం పడుతున్న టైంలో ప్రయాణించడంతో అక్కడ నీళ్ళ ఉద్రిక్తత అనేది ఎక్కువగా వరద ఉద్రిక్తత పెరిగిపోవడం వల్ల తన బైక్ కొట్టుకుపోతుంటే దాన్ని పట్టుకొని ఆపే ప్రయత్నంలో ఆ బైక్తో పాటు తను కూడా వాటర్లో కొట్టుకుపోయి మృత్యువాత పడ్డారు. అంటే ఇది ఊహించలేని మరణం అనుకోవాలి. అలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి ఈ నీళ్ళ అంటే ఈ వరద పెరగడం వల్ల కూడా. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా జిల్లాలలో ముఖ్యంగా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరి ఈ భారీ వర్షాలు కూడా కామారెడ్డి, సిద్దిపేట, నిజామాబాదు, నాగర్ కర్నూలు, అలాగే జనగాం, చాలా చోట్ల, యాదాద్రి భువనగిరి డిస్టిక్ కావచ్చు, అన్ని చోట్ల కూడా చాలా వరకు వర్షాలు అయితే ఈసారి భారీగానే పడుతున్నాయి అనుకోవచ్చు. ఈ వారం రోజులుగా మనం చూస్తుంటే గత ఒక రెండు రోజులుగా తీసుకుంటే కూడా పొద్దున్నుంచి కూడా అంటే ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షానికి భయభ్రాంతులకు గురైపోయి ప్రజలు కూడా బయటికి రావడం లేదు. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ నగరంలో చూసుకుంటే హిమాయత్ సాగర్ అక్కడ గేట్లు ఎత్తడం కూడా జరిగింది. ఆ గేట్లు ఎత్తడం వల్ల మూసి పరివాహక ప్రాంతం ఏ ఏ ఏరియాలో అయితే ఉందో ముఖ్యంగా ముసరంబాగ్, మరి ఆ ముసరంబాగ్ దగ్గర కూడా ఈ మూసి పరివాహక ప్రాంతం పైన ఈ మూసి నది ప్రవహిస్తూ ఉండడంతో కూడా అక్కడ గేట్లు ఎత్తడంతో హిమాయత్ సాగర్ వద్ద గేట్లు ఎత్తడంతో కూడా ఇక్కడ నీళ్ళ ఉధృతి అనేది పెరిగిపోయి అక్కడ మొత్తం నీళ్లు మూసి నది నుంచి కూడా ఇండ్లలోకి పాకుతూ రావడం కూడా జరిగింది. ఆ అక్కడ వరద ఉధృతి కూడా బాగా పెరిగిపోయింది. ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. పెరిగిపోవడం వల్ల అక్కడ నివాసం ఉంటున్న ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ కూడా వె వెంటనే అలర్ట్ అయిపోయి అక్కడున్న ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ కూడా వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించడం జరిగింది. చూస్తున్నాం మరి హిమాయత్ సాగర్ అక్కడ నీటి మట్టం అనేది లెవెల్కు మించి పెరిగిపోవడంతో కూడా రోడ్లపైకి రావడంతో కూడా మొత్తము ఔటర్ రింగ్ రోడ్లో కూడా అక్కడ రోడ్డును మొత్తం బ్లాక్ చేసి అక్కడ నుంచి ట్రాఫిక్ను కూడా మళ్లించే ప్రయత్నంలో జిహెచ్ఎంసీ ప్రధాన పాత్ర పోషి పోషిస్తూ ఉన్నది. కా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా వర్షాలు ఎన్ని రోజులు పడతాయి, ఏ ఎంత భారీగా నమోదు అవబోతున్నాయి, లేకపోతే ఇంతటితో తగ్గబోతున్నాయా, ఇవన్నిటిపైన కూడా ప్రజలైతే చాలా ఉత్కంఠంగా ఉన్నారు తెలుసుకోవడానికి. అదేవిధంగా భయాందోళనకు కూడా గురవుతున్నారు. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వర్షాకాలం వచ్చినప్పటి నుంచి దాదాపు ఇరవై మందికి పైనే వరదలకు బలైపోయి వాళ్ళు మృత్యువాత పడడం జరిగింది. అందుకే ఆ కోణంలోనే ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది. ఎక్కడ చూసినా మనకి ఇంత అంటాము, మెయిన్గా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఇక్కడ శ్రీనగర్ కాలనీ, ఈ ఏరియాలన్నీ కూడా చూ చెప్పుకోవడానికి చాలా రిచ్ ఏరియాలు వాస్తవంగా. కానీ ఒక్కసారి ఆ ఏరియాలలోకి వెళ్ళి చూడండి, మొత్తం అసలు రోడ్డు చీలిపోయి ఉంటుంది. బైక్ల వల్ల వెళ్ళాలన్నా కానీ బాధతోనే వెళ్తూ ఉన్నారు వాస్తవంగా. ఎక్కడా రోడ్డు కరెక్ట్గా లేదు. మరి ఎందుకు చెప్పుకోవడానికి అంత రిచ్ ఏరియాలు, సో సరే మాస్ ఏరియాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ రోడ్లు సరిగా లేవు అనుకుందాము, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అవి దృష్టిలోకి తీసుకోవాలి. మరి ఇక్కడ క్లాస్ ఏరియాలు అన్నారు కదా, రిచ్ ఏరియాలు కదా, ఇవన్నీ కూడా మెయిన్ సిటీలు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఎక్కడ రోడ్లు సరిగా ఉన్నాయి, మెయిన్ రోడ్లు తప్ప. ఆ ఏరియా లోపలికి వచ్చి చూడండి ఎంత ఇదైపోయినాయి. వర్షాకాలం వస్తుందంటే ముందుగానే జాగ్రత్తలు తీసుకొని రోడ్లన్నీ కూడా మంచిగా వీటిని అభివృద్ధి కార్యక్రమం చెయ్యాలి. కానీ అవి చేపట్టలేదు ఇప్పటికీ. మరి ప్రజలకైతే ఆ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ హిమాయత్ సాగర్ నుంచి గేట్లు వదిలే ప్రక్రియలోనే ఇగో చూడండి, నీళ్ళ ఉధృతి మొత్తం కూడా మనకు గేట్లు వదలడంతో ఇదంతా రోడ్డు పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్కింగ్ ఏరియా మనకు కనబడుతుంది. ఇదంతా వాటరే, నీళ్ళే. ఇక్కడ గేట్లు వదల వదలడంతో, ఎందుకంటే ఇక్కడ నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకోండి, అది హిమాయత్ సాగర్ గేట్లు దాటి వచ్చేసిందంటే సగం హైదరాబాద్ పోతుంది. మరి ట్యాంక్ బండ్ ఎలాగో మరి అక్కడ హిమాయత్ సాగర్ కూడా అదే, చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా నీట మునిగే అవకాశం ఉంది కాబట్టి అక్కడ గేట్లు ఎత్తడం జరిగింది. ఈ గేట్లు ఎత్తడం వల్ల కూడా మరి అక్కడ ప్రాంత ప్రజలకైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంకొన్ని విజువల్స్ మీకోసం చూపిస్తాను. ఇక్కడ నీటి పారుదల శాఖ అధికారులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ గేట్లు ఎత్తినప్పుడు కూడా ఎక్కడి నుంచి ఎటువైపు నుంచి వెళ్తున్నాయి ఏంటి అని చర్యలు చేపడుతూనే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని అక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు.
ఇదంతా కూడా నీటి పారుదల శాఖ అధికారుల పర్యవేక్షణలోనే జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాము నీటి ఉద్రిక్త ఉద్రిక్తత అనేది ఏ లెవెల్లో ఉంది. ఇగో కాలనీ కాలనీలో కాలనీలో మొత్తం కూడా చూడండి, మొత్తం ఇదంతా కూడా కాలనీ ఏరియా, మొత్తం కూడా కాలనీ ఏరియాను మించి వచ్చేస్తున్నాయి నీళ్ళ వరద అనేది కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ అంతా ఇలాంటి వరద వచ్చినప్పుడు ఎవరికి భయం కాదు చెప్పండి. అక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పటివరకు అయితే ఎవరికి ఎలాంటి ప్రమాదాల ప్రమాదానికి అయితే గురవ్వలేదు. చర్యలు చేపట్టి అక్కడ నుంచి అయితే తరలించడం కూడా జరుగుతుంది. మీకు చూ చూపిస్తాను ఎక్కడెక్కడ ఏ ఏరియాలలో కూడా తరలించారు, మరి ఆ తరలించిన వాళ్ళను కూడా ఎక్కడ ఉంచారు అనేది కూడా మీకు వివరిస్తాను క్లియర్గా. ఇందులో భాగంగానే నీటి పారుదల శాఖ అధికారులే కాకుండా జిహెచ్ఎంసి పరిధి ఆ బృందం కూడా, అలాగే హైడ్రా బృందము వీళ్ళంతా కూడా అక్కడ పాల్గొంటూ ఉన్నారు. అందరు కూడా అక్కడ తగిన చర్యలు తీసుకుంటూ మరి అక్కడ నుంచి గేట్లు ఎత్తి ఆ నీళ్ళన్నీ కూడా ఆ మరి మూసి పరివాహక ప్రాంతం వైపుగా మొత్తం ఆ ప్ర పరివాహక ప్రాంతం మీదుగానే మరి తరలి అంటే మళ్లించేశారు. మరి ఎక్కడెక్కడ వరద ముంపు చేరుకుంది, ఎక్కడెక్కడ మరి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళని ఎక్కడికి తరలించింది ప్రభుత్వము, ఇవన్నీ కూడా అసలు వాళ్ళని తరలించే ప్రక్రియలో ప్రభుత్వం పాత్ర ఉందా లేదా, ఇవన్నీ కూడా మీకు వివరిస్తాను. మరి భారీ వర్షాలు వరదలతోటి హైదరాబాద్ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి మంత్రి ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అదేవిధంగా నగరంలో జంట జలాశయాల గేట్లు ఎత్తడము, ఆ ఎత్తడం వల్ల కూడా మూసి పరివాహక ప్రాంతాల్లో ముంపుకు గురైన కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించినట్టు వెల్లడించారు. జిహెచ్ఎంసీ తాత్కాలిక పునరావాస కేంద్రాలలో ఇప్పటి వరకు శంకర్ నగర్ ప్రాంతంలోని దాదాపు ఐదు వందల మంది నిర్వాసితుల నిర్వాసితుల షాజాది మసీదులో వసతి పొందుతూ ఉన్నారు. అధికారులు ఎప్పటికప్పుడు పునరావాసంలో వారికి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అంటే అలా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. వాళ్లకు అంటే ఇప్పుడు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళలేరు కాబట్టి వాళ్లకు ఫుడ్ కాడ నుంచి తిండి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా మరి జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ అధికారులు అయితే చేపడుతూనే ఉన్నారు. మలక్పేటలోని మూసానగర్ కమ్యూనిటీ హాల్లో నూట యాభై మంది వసతి పొందుతూ ఉన్నారు. దుర్గానగర్, అంబేద్కర్ నగర్ నిర్వాసితులు దాదాపు నలభై ఐదు కుటుంబాలు ముసరంబాగ్ వంతెనకు సమీపంలో ప్రభుత్వ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వసతి పొందుతూ ఉన్నారు. దుర్గానగర్లోని ఇరవై ఒకటి కుటుంబాలు భద్రత కోసము పై అంతస్తులకు మారాయి. గోల్నాక కమేలా సమీపంలోని కృష్ణానగర్ నివాసితులైన ముప్పై రెండు మందిని కృష్ణానగర్ కమ్యూనిటీ హాల్కు తరలించారు. వారికి ఆహార పదార్థాలు అందిస్తున్నారు. భూలక్ష్మి ఆలయం నుండి యాభై ఐదు మందిని సురక్షిత ప్రదేశమైన గోడెకి ఖబర్ జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్కు తరలించారు. మరి ఆ పునరాగం కేంద్రంలో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉన్నారు అని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా అంటే మనకి ఎన్ని ఏరియాలలో మొత్తం కూడా మరి ముసరంబాగు, అక్కడున్న కృష్ణానగరు, అలాగే అక్కడ ఉన్నటువంటి గోల్నాక ఏరియా కావచ్చు, అక్కడ యాకత్పూర్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, మలక్పేట ఇదంతా ఉంది కాబట్టి అక్కడున్న ఏరియాలలో మొత్తం కూడా మరి జిహెచ్ఎంసీ ఎప్పటికప్పుడు అక్కడ వాళ్ళ చర్యలు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా చర్యలు చేపడుతూనే ఉన్నారు. అక్కడ వాళ్ళకైతే ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కొంతమంది పై అంతస్తులకు వాళ్ళు షిఫ్ట్ అయిపోతే కొంతమందిని మాత్రము దగ్గరలో ఉన్న మరి జిహెచ్ఎంసీ కమ్యూనిటీ హాళ్ళల్లో, అలాగే మరి గవర్నమెంటు పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ పాఠశాలలు అవిట్లలో కూడా వాళ్లకు నివాసాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని మరి ప్రభుత్వం తరఫు నుంచి పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా హిమాయత్ సాగర్ దగ్గరలో ఉన్న అక్కడ పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలను కూడా తరలించినట్టుగానే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవన్నీ మరి ఈ ఈ వర్షాలన్నీ కూడా ఇంకా ఎన్ని రోజులు సంభవించబోతున్నాయి, వస్తే గనక మరి తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఈ వర్షాల ప్రభావం ఎలా చూపించబోతుంది, దాన్ని ముందుగానే అంచనా వేసి ప్రభుత్వం ఏమైనా చర్యలు చేపట్టబోతుందా, ఇవన్నీ కూడా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అవన్నిటిపైన కూడా చర్యలు చేపట్టే అవసరం కూడా ప్రభుత్వానిదే కాబట్టి ప్రభుత్వం మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. రాత్రి ఒక్కసారిగా చాదర్ఘట్టు బ్రిడ్జ్ పై నుండి వరద పెరగడంతో ఎంజీబీఎస్ బస్ స్టేషన్లో వరద ప్రవాహం పెరగడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశ ఆదేశాలతో జిహెచ్ఎంసీ పోలీసు అలాగే హైడ్రా ట్రాఫిక్ వివిధ భాగాల అధికారులు సమన్వయం చేసుకుంటూ అన్ని రకాల చర్యలు తీసుకున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వెంటనే అక్కడ ఉన్న ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చినట్లు వెల్లడించారు. ఎంజీబీఎస్ నుండి వివిధ ప్రాంతాలకు ప్రయాణికులను ఇబ్బందులు కలగకుండా బస్ రూట్లను ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మళ్లించినట్లు పేర్కొన్నారు. బతుకమ్మ, దసరా పండుగలకు వెళ్లే ప్రయాణికులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సు బస్సులు ఏర్పాటు చేసి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తుందన్నారు. హైదరాబాద్ నగరంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలు వరద వైపు ఎవరూ రాకూడదని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. మూసీ పరివాహకం పరివాహము వెంట ప్రధాన రహదారులపై భద్రతను పెంచాలని నగర పోలీసులు కూడా సూచించారు. అంటే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దసరా పండుగ ఉంది. దసరా పండుగ అలాగే బతుకమ్మ నవరాత్రులకు హైదరాబాద్ నుంచి అందరూ కూడా తమ తమ విలేజ్ అండ్ ఊర్లలోకి వాళ్ళు గ్రామాలలోకి వెళ్తూ ఉంటారు కాబట్టి బస్సులలో ఎక్కువ మంది ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి మరి ఈ బస్సు రవాణా భాగంలో కూడా ఎలాంటి అవాంఛనీయ పరి పరిణామాలు కూడా సంభవించకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నామని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు పక్క అంటూనే ఉన్నారు. కానీ ఈ వర్షాల ప్రభావంతో ఇంకా ప్రజలు కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎల్లాలన్నా ఇబ్బంది అవుతుంది, రావాలన్నా ఇబ్బంది అవుతుంది అనే కోణంలో ఆలోచిస్తూ చాలామంది ఈ వర్షాలకు భయపడి ఆగిపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆర్టీసీ వైపు నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగనీయము అని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే హిమాయత్ సాగర్ ఆ గేట్లు ఎత్తడంతో వెంటనే హుటాహుటిన ఇక్కడ ఆ ప్రవాహం పెరిగిపోయింది. ఆ పవ ఆ ప్రవాహం పెరిగిపోయినప్పుడు ప్రజలు ఎప్పుడైనా సరే ఆందోళనకు గురవుతారు.
కానీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది కాబట్టి ఎవరికీ కూడా ప్రమాదం జరగకుండా ఉంది. కానీ దీనికి ముందు మరి ఆ గేట్లు ఎత్తే ముందు ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేయాలి కదా. వాళ్ళని తరలి తరలించిన తర్వాత ఇక్కడ గేట్లు ఎత్తితే ఇక్కడ ప్రవాహం అనేది అంతగా చూపించేది కాదేమో కదా. మెల్లగా వాళ్ళందరినీ ఈ ఇక మీదటైనా కానీ వాళ్ళందరికీ అంటే ఆ పరిసర ప్రాంతాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా సూచనలు సలహాలు అందిస్తున్నందుకు ప్రభుత్వానికి స్పెషల్ థ్యాంక్స్గా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరి ఈ దసరా పండుగ ఉత్సవాలు ఈ వర్షాల ప్రభావం వల్ల ఆగిపోకూడదు. అలాగే ఈ వరద ఉద్రిక్తిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలలో ఉండాలి. వరద సంభవిస్తున్న ఆ ప్రాంతాల దరిదాపుల్లో కూడా ప్రజలు వెళ్ళకూడదు అని కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే చాలా చోట్ల సిటీ అవుట్స్కట్లల్లో అన్ని రింగ్ రోడ్లల్లో కూడా ముఖ్యంగా జేబీఎస్ నుంచి వెళ్ళే రహదారిలో కూడా అక్కడ ఔటర్ రింగ్ రోడ్డును కూడా రోడ్డు మళ్లించినట్టుగా తెలుస్తోంది. ఈ వరద పెరిగిపోతుంది కాబట్టి ప్రభావము ఇబ్బందులకు గురవుతారు కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకోవాలి. ప్రజలు కూడా సహకరించాలి ఖచ్చితంగా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.